కావలసినటువంటి రెసిడెన్షియల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండాల్సినటువంటి ఇంగ్లీష్ మీడియంతో సిలబస్తో పాటు స్పోర్ట్స్ సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్, క్రికెట్ స్టేడియం కానీ, ఫుట్బాల్ స్టేడియం కానీ, ఇతరత్ర ఇండోర్ గేమ్స్ కానీ, ఇతరత్ర అవుట్డోర్ గేమ్స్ కానీ అన్నీ కూడా అందులో ఉండేటట్టుగా పెద్ద ఎత్తున డిజైన్ చేసి కనీసం 25 ఎకరాలు ఉండేటట్టుగా ఈ స్కూల్స్ అన్నింటినీ డిజైన్ చేయటం జరిగింది. ఆ స్కూల్ ప్రాంగణంలోనే పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పించేటువంటి టీచింగ్ స్టాఫ్ కూడా, రెసిడెన్షియల్ క్వార్టర్స్ కూడా వాళ్ళకు కూడా అందులోనే పొందుపరచడం జరిగింది. వాళ్ళెవరూ బయట నుంచి రావటం, విద్యార్థులు వదిలేసి వెళ్ళటం కాకుండా పాఠాలు చెప్పేటువంటి ప్రతి టీచర్ కూడా అదే పాఠశాలలో ఉండేటట్టుగా వాళ్ళకు కూడా రెసిడెన్షియల్ క్వార్టర్స్ అందులోనే పొందుపరచడమే కాకుండా ఆ స్కూల్ మెయింటెనెన్స్కి కావాల్సినటువంటి విద్యుత్తును చూసేటువంటి వాళ్ళు కానీ, మంచినీటి వసతిని చూసేటువంటి వాళ్ళు కానీ, ఆ స్కూల్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ చూసేటువంటి వాళ్ళకు కూడా అందులోనే రెసిడెన్షియల్ ఏర్పాటు చేసి అక్కడే ఉండి ఆ పాఠశాలకు కావాల్సిన ఏర్పాట్లు నిరంతర పర్యవేక్షణ జరిగేటట్టుగా దాంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. చివరికి యాంపీ థియేటర్ను కూడా అందులో పెట్టడం జరిగింది. ఈ పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్స్, వాటితో పాటు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటట్టుగా సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్లో కూడా ఒక డిఫరెంట్ లెవెల్లో టీచింగ్ ఉండేటట్టు ఎక్స్పర్ట్స్ని ఇందులో నియమించేటువంటి ప్రక్రియ కూడా దీంట్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది.